Jangareddygudem మండలం వేగవరం జాతీయ రహదారి పక్కన కల్తీ ఆయిల్ అక్రమదందా. ఏ విధమైన అనుమతులు లేకుండా కల్తీ ఆయిల్ వ్యాపారం. ఎవరైనా వెళ్లి ఈ ఆయిల్ వ్యాపారం ఏమిటి అని అడగ్గా విలేకరులకు, అధికారులకు మామూలు ఇస్తున్నాం అని అంటున్నారని ఆరోపణ. మాకు లైసెన్స్ ఉంది, జీఎస్టీ కడుతున్నాం అని అంటున్న ఆయిల్ వ్యాపారం యజమాని. ఈ ఆయిల్ వ్యాపారం చేసుకునేందుకు లైసెన్స్ ఎవరు ఇచ్చారు? దేనికి ఇచ్చారు? అస్సలు అక్కడ జరిగేది ఏమిటి? దీనిపై అధికారులు స్పందించి ఈ అక్రమ ఆయిల్ వ్యాపారానికి ఉన్న లైసెన్స్ ఏంటో, దీనికి లైసెన్స్ ఇచ్చారో చూసి దానిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామ ప్రజలు. డీజిల్లో కల్తీ జరిపి ఆయిల్ అమ్ముతున్నారు అని ఆరోపణలు.
మీరు బతకాలి కదా, అలాంటి మనిషి అలాగే వచ్చాం కాబట్టి. లేకపోతే మరి అందరితో కొంచెం మమ్మల్ని క్లోజ్ అవుతుంది. బ్యాట్లో వచ్చాం.
ఈయనన్నారు ఇందాక ప్రెసిడెంట్ అన్నారండి.
నువ్వు బ్యాచ్ ప్రెసిడెంట్, ఈయన బ్యాచ్.
తీసుకుంటుంటే నేనేదో డబ్బాలు తీసుకుంటుంటే.